ఈరోజు కట్టమంచిలోని అతి పవిత్రమైనటువంటి నారాయణ స్వామి వెంకట వెంకటేశ్వర్లు భగవంతుడు హిందువులకు గొప్ప ఆరాధ్య దైవైన శ్రీ వెంకటేశ్వర స్వామికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు అందరూ కూడా పూజలు చేయడం జరిగింది ఎందుకంటే గత కొద్ది రోజులుగా హిందూ మనోభావాలు దెబ్బతినే విధంగా తిరుమల లడ్డు అపవిత్రమైందని నాణ్యత కోల్పోయిందని అనిమల్ ఫ్యాట్ కలిసిన నెయ్యిని వాడారనే ఒక దురుద్దేశంతో అబద్ధాలు చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు హిందువుల మనోభావాలు గౌరవాలు దెబ్బతిన్నాయి దాని మీద అనేక టెస్టులు వచ్చినప్పటికీ మళ్ళీ మళ్ళీ పదే పదే అదే మాటలు చెబితే మా అధ్యక్షులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న తిరుమల పర్యటనకు రావాలంటే నెయ్యి కల్తీ విషయాన్ని పక్కన పెట్టి డిక్లరేషన్ ఇవ్వాలి అని ఒక సాకు చెప్పి అదేవిధంగా నాలుగు జిల్లాల్లోని నాయకులందరికీ కూడా నోటీసులు ఇచ్చి ఇంటికే పరిమితమయ్యేలాగా కట్టడి చేయడం చాలా దౌర్భాగ్యం కాబట్టి ఈరోజు మేమందరం కూడా ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో ఎవరైతే తప్పు చేశారో వాళ్లకు సుప్రీంకోర్టు జడ్జి దగ్గర కానీ సిబిఐ ద్వారా కానీ ఎంక్వైరీ వేసి వాళ్ళ పాపాలు బట్టబయలు చేసి వాళ్లకు కఠిన శిక్ష భగవంతుడు కూడా విధించాలని మేమందరూ కూడా ఈరోజు పూజలు చేయడం జరిగింది అతి త్వరలోనే ఆ దోషులు బయటకు వస్తారు ఆ దోషులను భగవంతుడు కఠినంగా శిక్షించాలని మీ ద్వారా కూడా మేము తెలియజేసుకుంటున్నాం మేము కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన లడ్డు గురించి ఇంత పెద్ద మొత్తంలో తెలుగుదేశం పార్టీ ఒకటే కాదు జనసేన పార్టీ కావచ్చు విజయవాడ ఉమ్మడిగా కూటమి అందరూ కలిసి ఈ యొక్క లడ్డు ప్రసాదం ప్రపంచానికే ప్రసిద్ధి కాంచిన దేవస్థానాన్ని అక్కడిచ్చే ప్రసాదాన్ని బట్టి దాన్ని ఇంకా ఎక్కువ రచ్చ చేసి ప్రష్టు పట్టించే విధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు దీన్ని పులుముతున్నారు అది మంచి పద్ధతి కాదు ఇవాళ మేము అందుకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు చిత్తూరులో రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతి ఒక్క వైఎస్ఆర్ పార్టీ నాయకుడు కార్యకర్త వచ్చి కడ్డమంచందు ఉండే పురాతన ఆలయం వెంకటేశ్వర స్వామి ఆలయంలో వచ్చి భగవంతుడికి పూజలు చేసి దేవుణ్ణి కూడా మేము కోరుకునేది ఒకటే దేవుడానికి ఎవరైతే ఈ లడ్డు ప్రసాదంలో మోసించే పార్టీలకు అతీతంగా ఎవరైనా కావచ్చు అటువంటి వాళ్ళకి మీరే శిక్షించాలా అని దేవుని ప్రార్థిస్తూ బయటకు వచ్చి ఇవాళ టెంకాయలు కొట్టడం కూడా జరుగుతూ ఉంది అంటే ఎవరైనా కానీ భగవంతుడి విషయంలో ఇలాంటి తప్పులు చేస్తే ఎవరిని కూడా క్షమించరాదు కాబట్టి మీడియా సోదరుకి నేను చెప్పడం ఏమంటే ఈ యొక్క అనవసరమైన రాద్ధాంతం లేకుండా ఎవరు దీనిపైన ఎంక్వైరీ పెట్టాలా అసలు ఫుడ్ ఇన్స్ ఫుడ్ ఫుడ్ ఇన్స్పెక్టర్ ఉన్నారు మళ్ళీ అక్కడొచ్చి ఇచ్చే ప్రసాదాన్ని మూడు సార్లు టెస్ట్ చేస్తారు టెస్ట్ చేసిన తర్వాతనే ఇస్తారు ల్యాబ్ టెస్ట్ అయిన తర్వాత మీకు కూడా నెయ్యి కానీ మీకు కానీ ఒక లో క్వాంటిటీ కానీ ఉన్నట్టయితే క్వాలిటీ కానీ ఉన్నట్టయితే మీరేం చేయాలి వెంటనే దాన్ని రిటర్న్ చేయాలి ఇక్కడ ఇన్ని ఏళ్ళకల్లి అది కూడా మీ గవర్నమెంట్లోనే జూలై నెలలోనే ఇది ఈ విధంగా మీరు బయట పొగాలు చేస్తున్నారు అంటే మీ ప్రభుత్వం ఏం చేస్తుంది జూన్ మూడో తారీఖు తర్వాత వచ్చిన ప్రభుత్వం మీది మీరు చూడాలా మీరు యాక్షన్ తీసుకోవాలని ఏదైనా ఉంటే అది వదిలే వైఎస్ఆర్ పార్టీ పైన పులము వైఎస్ఆర్ పార్టీ చైర్మన్స్ పైన జగన్మోహన్ రెడ్డి పైన అందరిపైన ఇది ఎందుకంటే మా వైఎస్ఆర్ పార్టీని ఇవాళ నలభై పర్సెంట్ ఓటు బ్యాంకు ఉండే పార్టీని దీన్ని ఎలా అయినా భ్రష్టు పట్టించాలా అని విధంగా చూస్తున్నా మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు మీరు ఇచ్చిన స్కీమ్స్ ఏమి మనసారా కోరుకుంటున్నాం వెంకటేశ్వర స్వామి కూడా ఎవరు తప్పు చేస్తే వాళ్ళని శిక్షించాలా మళ్ళీ చట్టపరంగా కూడా వాళ్ళకి శిక్ష పడాలని నేను మనసారా కోరుకుంటున్నా నిన్నటి రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో చెప్పిన విషయాలన్నింటి కూడా ప్రజలకు విదితమే మరి ఈ కూటమి ప్రభుత్వానికి దమ్ము ధైర్యం ఉంటే వారు చెప్పిన విషయాల మీద మీరు డిబేట్కి వచ్చో లేకపోతే మీరు ఒక ప్రెస్ మీట్ ఇచ్చో ఆ రిపోర్ట్ల గురించి మీరు చెప్పగలిగితే చాలా సంతోషించే వాళ్ళము వారు ఏదైతే నాడు నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుకుంటాను బయటకు వస్తే నేను హిందువును ముస్లింను సిక్కును అని చెప్పారో ఆ మాటలను సైతం వక్రీకరిస్తూ చంద్రబాబు నాయుడు గారు వెకిలి నవ్వులు నవ్వుతూ నిన్న మాట్లాడడం చూసాము ఏమండి ఒక క్రిస్టియన్ అయితే గుళ్ళకు వెళ్ళకూడదా మరి చంద్రబాబు నాయుడు గారు ఒక హిందూ అయ్యండి క్రిస్టియన్ చర్చిలకి ముస్లిం మసీదులకి ఎట్లా వెళ్తున్నారు ఈ విధమైన మత సామరస్యాలు తీసుకొచ్చి మనుషుల మధ్య విభేదాలు సృష్టించి ఇంకా ఏం బాగుకుందాం అనుకుంటున్నారు ప్రజలకు మీరు చేసినటువంటి వాగ్దానాన్ని ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా విజయవాడ వరదలు కావచ్చు హాస్టల్లో కెమెరాలు పెట్టి మహిళల్ని చిత్రీకరించడం కావచ్చు ఇటువంటి ఎన్నో విషయాలు హత్యలు చిన్న పిల్లల్ని ఆరు సంవత్సరాల పిల్లని రేపు చేసి హత్య చేసి ముక్కలు చేసి పడేస్తే మీకు సిగ్గు లేకుండా ఇంతవరకు ఎవరు చేశారనేది కూడా ట్రేస్ చేయలేనటువంటి క్షమించరాని ప్రభుత్వం మీది ఇటువంటి సంగతులన్నీ పక్కకు నెట్టడానికి కేవలం డైవర్షన్ పాలిటిక్స్ కోసం మీరు ముందుకొచ్చి ఈ విధంగా ప్రజల మధ్యలో చిచ్చు రేపుతున్నారు కానీ మీ మీరేస్తున్నటువంటి ఈ కుయుక్తి లేవు ప్రజల ముందు పారవు మరి ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచిని నిరంతరం తలుచుకుంటూ ఇవాళ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా విజయానందరెడ్డి గారి ఆధ్వర్యంలో చిత్తూరులో పెద్ద ఎత్తున ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ప్రాశ్చిత దీక్ష అన్నారో మీది కాదండి ప్రాయ దీక్ష చేయాల్సింది మీరు కాదు మీరు చేసినటువంటి పాపాలని ప్రజలకి మీరు చేసినటువంటి ఇటువంటి ఇబ్బందులు పెడుతున్నటువంటి నుంచి విముక్తి కలిగించాలని ఆ వెంకటేశ్వర స్వామి పేరు చెప్పుకొని రాజకీయాలు చేస్తున్నటువంటి మిమ్మల్ని అందరినీ పాప విముక్తులు చేయాలని మేము ఇవాళ దీక్ష చేసి మేము ఇవాళ వెంకటేశ్వర స్వామికి మొక్కులు చెల్లించడం జరిగింది మరి ఇకనైనా ఇటువంటి దేవుళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసే ఇటువంటి తరుణాలను పక్కన పెట్టి ప్రజలకి ఏం చేయాలా అనేది ఆలోచించి ముందు వెళ్తే బాగుంటుందని ఇక మీద ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద దీన్ని ఇంతకు మించి ఏదైనా ఒక మాట మాట్లాడినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శేణులు చూస్తూ ఊరుకోవని కూడా మేము హెచ్చరిస్తున్నాం మీడియాను పెట్టుకొని అంత మాట్లాడుతున్నారు కదా ఈ వారు చంద్రబాబు నాయుడు గారు వారి సొంత మీడియాను పెట్టుకొని ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడికి వెళ్ళారు మీకు ధైర్యం సరిపోలేదు అడగటానికి ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకున్నామండి గతంలో ఒకసారి రాజశేఖర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు వారు డెక్లరేషన్ ఇవ్వడం జరిగింది ప్రతిసారి వెళ్ళిన ప్రతిసారి సంతకం పెట్టరండి ఎప్పుడైనా ఒకసారి పెడితే సరిపోతుంది అది కూడా తెలుసుకోకుండా తెలిసి ప్రజల్ని మభ్యపెట్టి మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారంటే వాళ్ళ నియమనాలు కూడా నాకు అర్థం కావట్లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అధ్యక్షులు పైన అదేవిధంగా పార్టీ పైన కూడా తెలుగుదేశం నాయకులు జనసేన నాయకులందరూ కూడా వెంకటేశ్వర్ని దేవుడిని అడ్డం పెట్టుకొని ఆయన ప్రసాదంలో కల్తీ జరిగిందనేసి లేనిపోని అభాండాలు వేస్తూ అబద్ధాలు చెప్పే అలవాటు అతనికి మామూలే దీన్ని పెద్దగా చేసి ఈ వ ఈ వారం రోజులుగా ప్రతి ఒక్క చోట కూడా దాన్ని ప్రాపకండా చేసి పార్టీకి రాజకీయంగా వాడుకుండేదానికి మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ప్రయత్నిస్తూ ఉన్నాడు ఆయనకు ఇంతకు ముందే వెంకటేశ్వరుడు వార్నింగ్ ఇచ్చినాడు ఆ వెహికాల మండపం కొట్టిందానికి దానికి ఇంకా ఇంకా తగినంత బుద్ధి చెప్తాడు దేవుడు ఆ దేవుడికి బుద్ధి చెప్పాలని మేమంతా కూడా వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు సామాన్య ప్రజలందరూ కూడా ఇతను తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసిన ద్రోహానికి చంద్రబాబు చేసిన అభాండాలని తిప్పికొడుతూ తగిన శిక్ష విధించాలనేసి దేవుడిని ప్రార్థిస్తారు మనోభావాలు దెబ్బతినే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దేవుడు ప్రస్తావన తీసుకొచ్చారు వెంకటేశ్వర స్వామి అనేవారు ప్రపంచంలోనే మనకందరికీ ఆయన ఎంత పెద్ద దేవుడు మన చిత్తూరు జిల్లాకే మన ఆంధ్రప్రదేశ్కి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభ విభేదించిన మన ఆంధ్రప్రదేశ్కి ముఖ్యంగా మనకు తిరుమలనే ప్రపంచగాంచింది అలాంటి దేవుడిని ఈరోజు అతని సొంత రాజకీయాల కోసం ఈరోజు బయట తీసుకొచ్చారు ఆయన్ని ఎప్పుడు దేవుడు క్షమించాడు మరి చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పథకాలన్నీ ఏవి ఆయన ఆయన ఇప్పుడు ప్రవేశపెట్టలేదు మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ఆయనకి కులం మతం భేదం లేకుండా ఆయన అందరికీ మంచి చేశారు ఆయన మతం మానవత్వం అని అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఇలా బయటకు తీసుకురావడం చాలా బాధకరంగా ఉంది మేము ఈరోజు చిత్తూరులో మన ఎంసీ రెడ్డి గారి ఆధ్వర్యంలో కట్టమంచిలో ఈరోజు ప్రత్యేక పూజలు చేస్తూ ఈరోజు మన వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాము ఇలాంటి వారిని శిక్షించాలని కోరుకుంటున్నాము